చేయడం లేదు. వాడు డబ్బును సంపాదించేటువంటి యంత్రంగా ఉండాలనేటువంటి ఫార్ములాలకే మనం కట్టుబడ్డాం కాబట్టి వేమనలు ప్రతి ఊర్లోనూ ప్రతి ఇంట్లోనూ పుట్టాల్సినటువంటి అవసరం ఏర్పడేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇక కాలానుగుణంగా మారేటువంటి ఆచారాలని, కాలానుగుణంగా మారేటువంటి సమాజానికి ఆచారాలు అనువర్తింప చేసుకోకూడదు అని ఆ రోజు ఆయన చెప్పాడు. ఆ రోజు ఆయన ఎవరూ యాక్సెప్ట్ చేయలేదు. దురదృష్టం ఏంటంటే ఈ రోజు కూడా మనకు యాక్సెప్టెన్స్ లేదు. అది ఇప్పుడున్నటువంటి పరిస్థితి. ఇకపోతే ఎవరు యాక్సెప్ట్ చేసినా యాక్సెప్ట్ చేయకపోయినా, అంటే పై స్థాయి వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోయినా క్రింది వర్గంలో ఉండేటువంటి వాళ్ళు వేమనను తన వాణ్ణిగా ఓన్ చేసుకున్నారు. ఆయన పద్యాలు కంఠస్థమయ్యాయి. ఎంత కంఠస్థమయ్యాయి అంటే చాలామంది ఆయన పద్యాలు లాంటి పద్యాలు కొన్ని వందల వేలు చెప్పారు. దొరికినటువంటి పద్యాలన్నీ వేమనవి కావు. అంతెందుకు, ఇందాక మన రిజిస్ట్రార్ గారు, ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్ గారు ఆచార్య పద్మ గారు ఒక పద్యం చెప్పారు. భార్య ఏనని ఒక్క భారము లేకున్నా పుల్లి ఆకు వలె పురుషుడెగురు అని. ఈ పద్యం వేమనది కాదు, ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు రాసినటువంటి పద్యం. 3 లైన్లు రాసిన తర్వాత 4వ లైన్ని ఆయన వేమనకు అంకితంగా వేమన మీద గౌరవంతో పెట్టాను అని చెప్పన్నారు. ఏం గురువు గారు ఇట్లా చేశారంటే వేమన మీద గౌరవంతో పెట్టాను అన్నారు. ఇట్లాంటివి వేమన మీద గౌరవంతో పెట్టినటువంటివి చాలా ఉన్నాయి. అంటే లోకంలో ప్రసిద్ధులైనటువంటి కవుల పేరు మీద తెనాలి రామకృష్ణుని మీద వచ్చినటువంటి కథలు, మర్యాద రామన్న కథలు, ఇట్లాంటి వాటిలో అసలేవి కల్పితమేవి అనేది తెలుసుకోలేనంత విధంగా కలిసిపోయాయి. అందుకే చేకూరి రామారావు గారు ఓ సిద్ధాంతం చేశారు, అసలు వేమన పద్యాన్ని ఎలా ఉండాలి, అంటే ఎలా ఉంటే వేమన పద్యం అవుతుంది అని. ఆయన చెప్పిన తర్వాత కూడా అలా ఉండేటట్టు రాశారు చాలామంది. ఇలా ఉండాలని చెప్పి అన్నారు కాబట్టి అలాగే రాద్దామని అట్లా రాశారు. కాబట్టి సరే, ఎట్లా రాసినా ఏముంది. ఇప్పుడు మేడం గారు చెప్పినటువంటి పద్యం మన సొసైటీ ఎంత గొప్పది అంటే, మేము చిన్నప్పుడు మా పక్క ఊళ్ళో ఒక ఆయన ఉండేవాడు, రఘునాథ్ రెడ్డి అని ఆయన పేరు. ఆయన ఆ రోజుల్లో 10వ తరగతి వరకు చదువుకున్నాడు. ఆయనకు వేమన పద్యాలు దాదాపు 150-200 పద్యాల దాకా కంఠస్థం. ఆయన ఎప్పుడైనా ఎవరితోనైనా మాట్లాడాల్సి వస్తే సరదాగా ఆటవెల్లి పద్యంలో మాట్లాడేవాడు. మమ్మల్ని కూడా పిలిచి మీకు పద్యం నేర్పిస్తాను రమ్మని చెప్పి అనేవాడు. నాకు కూడా ఒక పద్యం నేర్పించాడు. మీకు చెప్తాను, మీరు ఎవరు నేర్చుకోవద్దండి, జస్ట్ నవ్వుకొని వదిలేయండి. నల్ల కళ్ళజోడు, ఒళ్ళు తెలిసే బ్లౌజు, ఫేసు పౌడరున్ను పెదవి రంగు, నల్ల కళ్ళ జోడు ఒళ్ళు తెలిసే బ్లౌజు, ఫేసు పౌడరున్ను పెదవి రంగు, చేత సొగసు పర్సు స్లిప్పర్సు లేకున్నా అప్ టు డేట్ స్త్రీకి అందమేది అని చెప్పాడు. ఈ అంటే 30-40 ఏళ్లకు ముందు సమాజంలో వస్తూ ఉన్నటువంటి మార్పులు, ఫ్యాషన్ మీద ఉన్నటువంటి మొగ్గు, దాన్ని చూసి చెప్పినటువంటి వాడు. అంటే ప్రజా కవులు ఎప్పుడు ప్రజల్లో నుంచే పుడతారు, ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ప్రజలతో ఉంటారు, వాళ్ళలో ఉండేటువంటి బాధల్ని ఇబ్బందుల్ని గ్రహిస్తారు, వాటికి తమదైనటువంటి శైలిలో పరిష్కారాలు చెప్తూ ఉంటారు అనడానికి ఈ మాట చెప్పాను నేను. కాబట్టి సమాజాన్ని వదిలిపెట్టి సమాజానికి భిన్నంగా కవిత్వం ఉండదు అనడానికి అదొక ప్రధానమైనటువంటి కారణం విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ ఆంధ్రదేశాన్ని పరిపాలించినటువంటి రాజుల్లో రెడ్డి రాజులు కూడా ప్రధానమైనటువంటి వారు. ఇంచుమించు 100 సంవత్సరాలు, 110 సంవత్సరాల పాటు రెడ్డి రాజులు పరిపాలన చేశారు. అద్దంకి, కొండవేడు, రాజమహేంద్రవరం, కందుకూరు, కర్నూలు, విశాఖపట్నం వరకు ఇదంతా పరిపాలన చేసినటువంటి వారు. ఎందుకు రెడ్డి రాజుల ప్రస్తావన చేస్తూ ఉన్నానంటే, రెడ్డి రాజుల వంశంలోని వాడు వేమన అనేటువంటి ఒక వాదన కూడా ఉంది. ఇది మొట్టమొదట బ్రౌన్ గారు అంగీకరించలేదు, కానీ తర్వాత అంగీకరించారు. సరే, ఆ రెడ్డి రాజుల పరిపాలన అయిపోయే సమయానికి రాయల పరిపాలన అంటే విజయనగర రాజుల పరిపాలన వచ్చే సమయానికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏమవుతూ వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒకవైపు ముస్లింల పరిపాలన కిందికి వస్తూ వచ్చింది, మరోవైపు తంజావూరు రాజు చెవప్ప నాయకుడు పోర్చుగీసు వాళ్లకు ఆశ్రయం ఇచ్చాడు. అందువల్ల క్రైస్తవాన్ని వాళ్ళు వ్యాప్తి చేస్తూ వచ్చారు. ఇటువైపు ఏమో ఇస్లాం మతం, అటువైపు ఏమో క్రైస్తవ మతం, ఈ రెండు మెల్లమెల్లగా కమ్ముకుంటూ వస్తూ ఉన్నటువంటి సందర్భం. 1633, 1673 కాలంలో తంజావూరుని విజయనగర